సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతి సందర్భంగా సురక్ష ప్రముఖ అధ్యక్షుడు లక్ష్మణ్ ఆధ్వర్యంలో శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివ, అఖిల్, ముఖేష్, సృజన్, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
జై శివాజీ, జై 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 భవానీ, జై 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 శివాజీ, జై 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 భవానీ, జై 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 శివాజీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దూరం ఉండండి, బండికి కొద్దిగా దూరం ఉండండి, కొద్దిగా దూరం ఉండండి. ఈ మధ్యలో నడుచుకుంటూ వచ్చేటోళ్ళు మధ్యలో. శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై భవానీ! మన బజరంగ్ దళ సురక్ష ప్రముఖ్ జిల్లా, సంగారెడ్డి జిల్లా సురక్ష ప్రముఖ్ అందరికీ 395వ ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మన సంగారెడ్డి పట్టణంలో భారీ ఎత్తున ఛత్రపతి శివాజీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఛత్రపతి శివాజీ మన హిందూ సామ్రాజ్యాన్ని సృష్టించాడు. మొఘలులకు వీరోచితంగా మొఘలులతో పోరాడి హిందూ సామ్రాజ్యాన్ని సృష్టించడం జరిగింది. గత శివాజీని గుర్తు చేసుకుంటూ మనందరం సంగారెడ్డి పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి గత సుమారు 2000 నుంచి 3000 మంది పాల్గొనడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం శివాజీ జయంతి రోజున జరగడం జరుగుతుంది. ఈ రెవెన్యూ కాలనీ నుంచి మళ్ళీ మన సంగారెడ్డి బైపాస్లోని శివాజీ ఛత్రపతి చౌక్ వరకు నిర్మించడం జరుగుతుంది. వివిధ కార్యక్రమాలు కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది.